Hi viewers, this is Karthik Kota. Welcome to Bigg Boss Reviews. Bigg Boss Telugu season nine episode one లో అప్పుడే కంటెస్టెంట్స్ యొక్క వ్యక్తిత్వాల గురించి మాట్లాడుకోవడం చాలా తొందరపాటు అవుతుంది. ఎందుకంటే ఎపిసోడ్ వన్నే కాబట్టి ఇంకా ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్, ఎవరు కరెక్ట్ ట్రాక్ లో ఉన్నారు, ఎవరు తప్పుడు ట్రాక్ లో ఉన్నారని చెప్పి జడ్జి చేయడం చాలా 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 తొందరపాటే అవుతుంది. అయితే ఈ ఎపిసోడ్ వన్ లో ఎవరు డామినేట్ చేసి పడేశారు హోస్ట్ అంటే ఖచ్చితంగా కామనర్స్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే కామనర్స్ ఓనర్స్ గా ఉన్నారు, సెలబ్రిటీస్ ఏమో టెనెంట్స్ గా ఉన్నారు. అఫ్ కోర్స్ ఓనర్స్ they కాస్త డామినెంట్ రోల్ ఉన్నప్పటికీ కూడా సెలబ్రిటీస్ గా హౌస్ లో అడుగు పెట్టిన వాళ్ళు ఎలాంటి స్పెషల్ వైబ్ ని క్యారీ చేయలేకపోతున్నారేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. అండ్ ఇవాల్టి ఎపిసోడ్ లో అందరూ డిస్కస్ చేసుకుంటున్న మరొక టాపిక్ ఏంటంటే Harish versus mask man versus Emmanuel మధ్య ఒక చిన్నపాటి ఫైట్ అయితే జరిగింది. ఆ ఫైట్ లో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనేది కొంతమంది డిస్కస్ చేసుకుంటున్నారు. అఫ్ కోర్స్ నా దృష్టిలో హరీషే కరెక్ట్. ఎందుకంటే ఇమాన్యుయల్ కాస్త తొందరపడి లూజ్ వర్డ్స్ మాట్లాడాడేమో అని చెప్పి నాకు అనిపించింది. ఎందుకంటే డే వన్ ఇది, ఇంకా ఒకరికి ఒకళ్ళు స్ట్రేంజర్స్ అనే ఫీలింగ్ లోనే ఉంటుంది. సో అలాంటి ఒక స్ట్రేంజర్ ని పట్టుకొని గుండంకుల్ అని చెప్పి హరీష్ ని పిలవడం ఏదైతే ఉందో ఇమాన్యుయల్ కాస్త తొందరపడినట్టే నాకు అనిపించింది. అండ్ దానికి హరీష్ ఏదైతే ఫైట్ బ్యాక్ ఇచ్చాడో చాలా బాగా డిఫెన్స్ చేసుకున్నాడు, కరెక్ట్ గా చాలా లాజికల్ గా మాట్లాడాడు. ఇమాన్యుయల్ కూడా సారీ చెప్పినప్పటికీ కూడా కాస్త కన్విన్సింగ్ గా లాజికల్ గా ఎక్కడ అనిపించదు, కాస్త ఇగోకి తీసుకున్నాడేమో అని అనిపించింది. అఫ్ కోర్స్ హరీష్ కూడా ఇగోకి తీసుకున్నా కానీ తను డిఫెండ్ చేసుకున్న విధానం, తన పట్ల అట్లా ప్రవర్తించొద్దు అని చెప్పి ఇమాన్యుయల్ కి చెప్పిన విధానం చాలా బాగుంది. అయితే హరీష్ లో ఉన్న ఒక కంప్లైంట్ ఏంటంటే ఇట్లానే సీరియస్ గా ఉంటే ప్రతి ఎపిసోడ్ లో కూడా కాస్త బోరింగ్ గా ఉంటుంది కదా, కాస్త హరీష్ లో ఉన్న ఎంటర్టైన్మెంట్ ఆ వ్యక్తిత్వాన్ని కూడా, ఆ కోణాన్ని కూడా, ఆ యాంగిల్ ని కూడా బయట పెడితే చూడాలని చెప్పి తన ఫ్యాన్స్ అలానే కొంతమంది ప్రేక్షకులు కోరుకున్నారు. సో హరీష్ ఇదొక్కటి కాస్త మార్చుకుని హౌస్ లో కాస్త ఎంటర్టైనింగ్ గా ఉన్నా కూడా బాగుంటుందేమో అని చెప్పి చాలా మంది అనుకుంటారు. ఇట్లా సీరియస్ వైపు ని క్యారీ చేస్తుంటే కాస్త ఎపిసోడ్ లో ఉన్న పాజిటివిటీని కిల్ చేసే ప్రమాదం ఉంది. సో ఓవరాల్ గా Harish vs Emmanuel fight లో అత్యధిక మంది ప్రేక్షకులు అయితే హరీష్ కే సపోర్ట్ చేస్తున్నారు, మాస్క్ మ్యాన్ కే సపోర్ట్ చేస్తున్నారు. ఒక పక్కన కామనర్ గా ఉన్న పాజిటివ్ ఇంపాక్ట్ ఒక పక్కన ఉంటే మరొక పక్కన తన్ని దాన్ని డిఫెండ్ చేసుకుంటున్న విధానం అది కూడా చాలా బాగుంది అని చెప్పి అంటున్నారు. అండ్ చూడాలి హరీష్ వర్సెస్ ఇమాన్యుయల్ మధ్య దాదాపు ఈ వచ్చే వారం నామినేషన్స్ అయితే పక్కా ఉంటాయి. ఒకరినొకరు నామినేట్ చేసుకునే అవకాశం కూడా ఉంది. మరి చూడాలి వాళ్ళిద్దరి మధ్య నామినేషన్ ఫైట్ ఎలా ఉంటుందో. వీళ్ళతోని మినహాయిస్తే ఇక హౌస్ లో భరణి కావచ్చు, ఆశా శని కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇంకా ఎలాంటి ఇంపాక్ట్ చూపించలేదు, మినిమల్ ఇంపాక్టే. ఇంకా ఒకరిని ఒకళ్ళు అర్థం చేసుకోవాలి, వాళ్ళు మనకు అర్థం అవ్వాలి, ఇంకా చాలా ప్రయాణం ఉంది. సో ఎపిసోడ్ వన్ లో అయితే హైలైట్స్ అయితే ఇవ్వండి, పెద్దగా చెప్పుకోవడానికి లేదు. మీకు ఎలా అనిపించింది హరీష్ వర్సెస్ ఇమాన్యుయల్ ఫైట్ లో మీరు ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనుకుంటున్నారు కామెంట్ సెక్షన్ లో పంచుకోండి.